సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం యాభై ఎనిమిది. శ్రద్ధ సహనము సదా కలిగి ఉండు. నిరంతర సాధన చేయడానికి, మాయాశక్తికి లోను కాకుండా ఉండడానికి సాయి రెండు సాధనలు సాధకుడికి ప్రసాదించారు. శ్రద్ధ, సహనము. శ్రద్ధనే విశ్వాసమని, సహనంనే ఓర్పు అని అంటారు. విశ్వాసము, సహనములలో ఏది లోపించినా సాధకుడు శ్రేయస్సును పొందలేడు. చాలామంది సాయి భక్తులకు బాబాపై విశ్వాసం ఉంటుంది, కానీ తగినంత సహనం ఉండదు. కాబట్టి సాధకుడు సహన సుగుణాన్ని చక్కగా అలవర్చుకోవాలి. అందుకే సాయి మనిషి పండితుడైన, సద్గుణశీలి అయిన సహనం లేకపోతే అతని జీవితం వ్యర్థం. సహనం అన్ని వైపుల నుండి వచ్చే కష్టాలను తరిమివేస్తుంది, అన్ని భయాల నుండి విముక్తి కలిగిస్తుందని తెలిపారు. పొయ్యి మీద పెట్టిన వెంటనే పాలు పొంగుతాయా? ఔషధం తిన్న వెంటనే బాధ తొలగుతుందా? దానికి కొంత సమయం కావాలి. అదేవిధంగా ధ్యానంలో కూర్చున్న తక్షణమే మనసు ఏకాగ్రం కాదు. ధ్యానంలో కూర్చున్న తక్షణమే అనుభవాలు కలగవు. ధ్యానంలో కూర్చున్న తక్షణమే ఆత్మదర్శనం కలగదు. గురువును ఆశ్రయించిన తక్షణమే కష్టాలు బాధలు తొలగవు. దానికి కొంత సమయం కావాలి. సహన గుణం పూర్ణంగా ఒక సాధకుడికి కలగాలంటే గురువుపై పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఏమాత్రం విశ్వాసం సడలినా సహనం నశిస్తుంది. అందుకే సాయి సాటేతో నా నాపై ప్రగాఢ విశ్వాసం, అనన్య చింత కలిగి ఉండు. నీకు కావలసిన ప్రాపంచిక ఆధ్యాత్మిక సంపదలన్నీ నేనే ఇస్తానని పలికారు. ఈ సహన గుణం లేకపోవడం వలననే ఎందరో సాధకులు గురువును అపార్థం చేసుకోవడం, గురువుకు దూరం కావడం జరుగుతూ ఉంటుంది. నాలుగు సంవత్సరాలు నీవు సహనంతో ఖండోబా ఆలయంలో మౌనంగా ఉంటే నీవు నా అంతటి వాడవవుతావని సాయి ఉపాసని బాబాకు చెప్పాడు. ఉపాసని బాబా ఉండగలిగాడా? రెండున్నర సంవత్సరములకే బాబా అనుమతి లేకుండా నాగపూర్ వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఎందరో సాధకులు సహనం లేక ఎన్నో కష్టాలకు, నష్టాలకు గురైనారు. సాయి అనుగ్రహం నుండి జారిపోయారు. గురువాక్యం పట్ల విశ్వాసం, సహనం ఉండాలే గాని యుక్తి పనికిరాదనే ఒక స్వీయ అనుభవం వినండి. ఒకరోజు మమతా ప్రెస్లో ఉండగా కరెంటు పోయింది. కాసేపటికి బోరు కొట్టి కరెంటు ఎప్పుడు వస్తుందని ధ్యానంలో కూర్చున్నాను. పన్నెండు నిమిషాలలో వస్తుందని సందేశం వచ్చింది. ఐదు నిమిషాల తర్వాత కరెంటు ఆఫీసుకు ఫోన్ చేసి కరెంటు ఎప్పుడు వస్తుందని అడిగాను. కనీసం రెండు గంటలైనా పడుతుందని చెప్పాడు. నాకు వచ్చిన సందేశం అసత్యమని వెంటనే ఇంటికి వచ్చాను. ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే ఆపరేటర్ పరశురాం, స్వామిగారు కరెంటు వచ్చిందని ప్రెస్ నుంచి ఫోన్ చేశాడు. నేను అదిరిపడ్డాను. చూసారా, సాధకుడికి కావలసింది యుక్తి కాదు, గురువాక్యం పట్ల విశ్వాసం, గురు సందేశం పట్ల సహనం. అందుకే సాయి, నేను నా గురువుని ఎలా ఆరాధించానో, ఎలా సేవించానో, ఎంత విశ్వాసంతో కొలిచానో, ఎంత సహనంతో కష్టాలు భరించానో ఆ విధంగా నన్ను ఆరాధించేవాడు, సేవించేవాడు ఒక్కడూ లేడు. నా శిష్యుడని చెప్పుకునేవాడు దొరకడం దుర్లభమైందని ఆవేదన పడ్డాడు. శ్రద్ధ, సహనం వ్యక్తికి రెండు రెక్కల లాంటివి. ఒక రెక్కతో పక్షి ఆకాశగమనం చేయలేనట్లు శ్రద్ధ సహనాలలో ఏది లోపించినా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగలేరు. కాబట్టి సాధక, నీవు గురువును ఎంత ఆరాధిస్తున్నా, ఎంత సేవిస్తున్నా, నీవు గురువుని ఎంత ప్రేమిస్తున్నా, ఎంత త్యాగం చేసినా, నీవు ఎంత ధ్యానం చేస్తున్నా, ఎంత స్మరణ చేస్తున్నా నీకు దివ్య అనుభవాలు రావడం లేదంటే, కుండలిని జాగృతం కలగడం లేదంటే, నీకు ఆత్మదర్శనం కలగడం లేదంటే నీకు తగినంత శ్రద్ధ లేదని తెలుసుకో. నీ సాధనను ఇంకా శ్రద్ధతో చేయాలని తెలుసుకో. నీ కష్టాలు పోవడం లేదంటే, నీ బాధలు పోవడం లేదంటే, నీకు సంపదలు కలగడం లేదంటే, నీవు అనుకున్న కోరికలు తీరడం లేదంటే గురువు పట్ల నీకున్న భక్తి చాలదని తెలుసుకో. గురువు పట్ల నీకున్న విశ్వాసం చాలదని తెలుసుకో. నీ మనసుకు ఇంకా పరిశుద్ధం కాలేదని తెలుసుకో. నీ బుద్ధి ఇంకా పవిత్రం కాలేదని తెలుసుకో. నీ హృదయం ఇంకా కల్మషరహితం కాలేదని తెలుసుకో. నీ చిత్తం ఇంకా దైవమయం కాలేదని తెలుసుకో. కారణం, దోషం, లోపం ఎప్పుడూ గురువులో ఉండదు, అది శిష్యుల్లోనే ఉంటుంది. గురువు అగ్ని లాంటి వాడు. అగ్ని ఏ విధంగా తాకిన తక్షణమే కాలుస్తుందో గురువు కూడా నీకు తగినంత విశ్వాసం, సహనం, అర్హత ఉంటే ఆ క్షణమే నిన్ను అనుగ్రహిస్తాడు. ఇలా జరగడం లేదంటే దోషం నీలో ఉందని తెలుసుకొని శ్రద్ధ సహనములతో అర్హతను సంపాదించి కృపను పొంది తరించు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.